సినీ రంగంలోని సెలబ్రిటీలకు సంబంధించిన పర్సనల్ విషయాలు తెలుసుకోవటానికి నెటిజన్స్ తెగ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నటీనటుల ప్రేమాయణం, రిలేషన్షిప్, పెళ్లి గురించి సెర్చ్ చేస్తూ ఉంటారు. అలాగే స్టార్స్కి ఎక్కడికి వెళుతూ ఉంటారు అనేది కూడా ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటారు. తాజాగా ఓ హీరోయిన్ కెరీర్, సినీ ప్రయాణం, వ్యక్తిగత జీవితం గురించి నెట్టింట తెగ ట్రెండ్ అవుతోంది. బాలీవుడ్ గ్లామరస్ ప్రపంచానికి అందరూ ఆకర్షితులవుతారు. ఇండస్ట్రీలో ఫేమస్ అయిన నటీనటులకు సంబంధించి ప్రతి విషయం తెలుసుకోవాలనుకుంటారు నెటిజన్స్. అయితే కొందరు సెలబ్రిటీస్ మాత్రం తమ సినిమాల కంటే ఎక్కువగా పర్సనల్ విషయాలతోనే ఎక్కువగా వార్తల్లో నిలుస్తూ ఉంటారు. తమ అభిమాన హీరో హీరోయిన్స్ ఎవరితో డేటింగ్ చేస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు అనే విషయాలపై ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. తాజాగా ఓ హీరోయిన్ గురించి నెట్టింట ట్రెండ్ అవుతూ ఉన్నాయి. నలభై తొమ్మిదేళ్ల వయసులో కూడా ఆమె ఒంటరిగా ఉన్నప్పటికీ ఆమె అందం, ఫిట్నెస్ కారణంగా లక్షలాది మంది అభిమానుల హృదయాలను ఇప్పటికీ శాసిస్తోంది. ఆమె మరెవరో కాదు, Bollywood senior heroine Sushmita Sen. November పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదున హైదరాబాద్లో జన్మించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిస్ యూనివర్స్ టైటిల్ గెలుచుకున్న తొలి భారతీయ మహిళ ఆమె. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో దస్తక్ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతోనే నటిగా ప్రశంసలు అందుకుంది. నటనతోనే కాకుండా వ్యక్తిగత విషయాలతో నిలుస్తుంది. ఆమె పేరు పన్నెండు మంది హీరోలతో ముడిపడి ఉంది. ఇందులో విక్రమ్ భట్, రోహ్మన్ షాల్, రణ్దీప్ హుడా, లలిత్ మోడీ, వసీం అక్రమ్ వంటి అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళ పేర్లున్నాయి. అయితే ఇప్పటికే సుస్మిత ఎవరినీ వివాహం చేసుకోలేదు. sushmitasen తన జీవితాన్ని తనకు నచ్చిన విధంగా జీవించాలని నిర్ణయించుకుంది. అలాగే రెనే, ఆలీసా అనే ఇద్దరు అమ్మాయిలను దత్తత తీసుకుంది. సుస్మిత నేడు సినిమాలకు కొంత దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆమెకు ఇన్స్టాగ్రామ్లో సెవెన్ పాయింట్ ఫైవ్ మిలియన్స్కి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె తన వర్కౌట్ వీడియోలు, స్టైలిష్ ఫోటోషూట్లు, తన కూతుర్లతో గడిపే క్షణాలను షేర్ చేస్తూ ఉంటుంది. హిందీతో పాటు తెలుగులోనూ పలు చిత్రాల్లో నటిస్తోంది.